ఓం శ్రీ ఆంజనేయాయ నమః. శ్రీమారుతి మంగళం శ్రీరామదూతాయ ఇదే మంగళం. కర్పూర నీరాజనం గొనుమయ్య హనుమయ్య శుభమంగళం. అంజనా కేసరులకు సుతుడవై జన్మించిన శివుడవే రామభక్తా మంగళం పావని మంగళం అందుకొనవే. బాలునిగా ఉన్నప్పుడే భాస్కరుని మింగజూచిన వాడివే నీ బలము పొగడతరమా మారుతి మంగళం అందుకొనవే. సుగ్రీవునికి మంత్రివై అతనికి రాజ్యంబు ఇప్పించినావే రామభక్తాగ్రేశ్వర ముత్యాల హారతులు అందుకొనవే. రామబంటువు ఐతివి రాముని ప్రేమనే పొందినావే రావయ్య వజ్రకాయ మేమిచ్చు హారతులు అందుకొనవే. సీతమ్మ జాడ తెలియ జలదినవలీలగా దాటినావే నీ మహిమ తెలియతరమా మారుతి హారతులు అందుకొనవే. లంకిని గూల్చినావే బలభీమ లంకనే గాల్చినావే లంకేశ్వరుని దర్పమే అనిచితి విహారతులు అందుకొనవే. రాముని ఉంగరమును సీతమ్మకిచ్చి దీవెనగొంటివే రామునికి చూడామని ఇచ్చిదివి మంగళము అందుకొనవే. లంక చేరగవారది కట్టింప అందుని ఘన శౌర్యమే చూపించి మెరిసినావే హారతి చేకొని విడు అభయమే. రామ రామ రావణ రణమున నీలీల నిజముగా ఎన్న తరమా రామదాసాంజనేయ మంగళహారతులు అందుకొనవే. శ్రీమారుతి మంగళం శ్రీరామదూతాయిదే మంగళం. కర్పూర నీరాజనం గొనుమయ్య హనుమయ్య శుభమంగళం. గొనుమయ్య హనుమయ్య శుభమంగళం. జై శ్రీరామ్.